ఇవాళ stock market గురించి ఒక ఈగల్ వ్యూలో మాట్లాడుకుందామండి. అంటే గ్రద్ద చూడండి చాలా పై నుంచి చూస్తూ ఉంటుందన్నమాట. అంత పైనుంచి చూడడం వల్ల ఏంటంటే అన్నీ కనబడుతూ ఉంటాయి. సో మనం కూడా ఇవాళ stock market పరంగా, ముఖ్యంగా మన ఇండియన్ stock market పరంగా అలాగే ఆలోచిద్దాం. ఎందుకంటే బాగా కిందకి వచ్చి ఆలోచించామనుకోండి, జస్ట్ మన చుట్టూ ఏమున్నది అదే ఆలోచిస్తాం తప్ప ఒక మ్యాక్రో వ్యూ అనేది మర్చిపోతాం కదా, అర్థమైందా లేదా? సో ఆ పరంగా ఆలోచిద్దాం. ఇంత సింపుల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకు ఇంచుమించు ఒక నెల రోజుల నుంచి ఒక థాట్ తిరుగుతూ ఉన్నదండి. నేను ఎక్కువగా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఉన్న అమౌంట్ని కొంతవరకు తీసి ఇంకెందులో అయినా పెడదామా, లైక్ రియల్ ఎస్టేట్లో ఏమైనా కొంచెం పెడదామా అనేది కూడా ఆలోచిస్తూ వస్తున్నాం అన్నమాట. ఎందుకంటే the main thing is AI bubble. See, next 20 years వరకు మన ఇండియా తాలూకా గ్రోత్ స్టోరీ ఇంటాక్ట్గా ఉంటుందండి, అదైతే పక్క. అదేదా నెక్స్ట్ 20 సంవత్సరాల వరకు ఇండియాలో మనం ఉండడం మన అదృష్టం, ఇండియన్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయడం మన అదృష్టం. అయితే గ్రోత్ అని లేదంటే రిటర్న్స్ అని వాటి తాలూకా ఎక్స్పెక్టేషన్స్ రీజనబుల్గా ఉండాలి. మార్కెట్ పరంగా చూసుకుంటే నిఫ్టీ చూసుకున్న, సెన్సెక్స్ ఇలాగంటే మేజర్ ఇండైసెస్ ప్రకారం చూసుకుంటే ఒక 12% బేస్ గ్రోత్ కింద వెళ్ళొచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనైతే 20 years వరకు. దాని తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పుడు యూఎస్ ఎలా ఉన్నదో అలాగే అయిపోతుంది. రియల్ రిటర్న్ రేట్స్ చాలా తక్కువ ఉంటూ ఉంటాయి, వడ్డీ రేట్లు బాగా తగ్గిపోతూ ఉంటాయి. సో అవన్నీ ఉంటుంటాయి అన్నమాట. దాని గురించి తర్వాత ఎప్పుడు మాట్లాడుకుందాం. బట్ నెక్స్ట్ 20 years మాత్రం చెప్తున్నాను కదా, ఇండియాలో ఉండడం మన అదృష్టం, ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయగలగడం మన అదృష్టం అండి. అయితే as of now short term పరంగా మాట్లాడుకుంటే ఈ ఏఐ వల్ల ఏవైనా కొంచెం కరెక్షన్ వచ్చేనా, అందుకనే ఇప్పుడు కొంచెం stock market నుంచి తీసి ఏమైనా రియల్ ఎస్టేట్లో పెడదామా, లేక సరే వచ్చిన పెద్ద కరెక్షన్ ఏమి రాదు ఇక్కడే ఉంచేద్దామా ఏంటి అనేది ఆలోచించుకుంటూ వస్తున్నానండి. నా ఈ ఏఐ బూమ్ కోసం బాగా నీట్గా చర్చలు అనేది జరుగుతూ ఉన్నాయి. దాని తాలూకు ఆర్టికల్స్ కూడా చాలా వచ్చాయి. సో నేను చదివింది ఏంటి, నాకు అర్థమైంది ఏంటి, నేను ఫాలో అవుదాం అనుకుంటుంది ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో చెప్తాను. సో ఒక మ్యాక్రో పరంగా మాట్లాడుకుందాం అండ్ అలాగే ఇండివిజువల్ స్టాక్స్ పరంగా కూడా దాని తర్వాత మాట్లాడుకుందాం అండి. వీడియో మంచి ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. Welcome to Rupayi Telugu. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఆ లైక్ అని, షేర్ అని, కామెంట్ అనేది చేస్తూ ఉండండి. అలాగే మనకంటూ ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉన్నదండి. ఆ టెలిగ్రామ్ తాలూకా జాయిన్ లింక్ మన ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. అండ్ అలాగే మేము ఫైర్స్ని రిఫర్ చేస్తున్నాం, ఆ రిఫరల్ లింక్ కూడా ఇక్కడ ఉన్నది, మన ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. మీరు ఒక మంచి బ్రోకర్ కోసం వెయిట్ చేస్తున్నట్టు ఉంటే ఈ లింక్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసుకోండి, మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. రైట్, ఒకసారి ఇవాళ మార్కెట్ పరంగా మాట్లాడుకుంటే రెడ్ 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 అన్ని ఒకసారి చూడండి. అన్ని ఇండైసెస్ సెక్టర్స్ పరంగా చూసుకున్నా, ఇండైసెస్ పరంగా చూసుకున్నా అన్ని రెడ్లో ఉన్నాయండి. ఒక్క విక్స్ ఒకటే ప్లస్లో ఉన్నది, గ్రీన్లో ఉన్నది అనమాట. సరే, నిఫ్టీ నీడ్లెస్ టు సే ఆ 26,000 అనేది రిక్లైమ్ చేయలేకపోయింది. నేను ఒక్కరోజు కొంచెం పైన క్లోజ్ అయింది 13 పాయింట్స్ మాత్రమే, అండ్ దాని తర్వాత ఫాలో అయిపోయింది. సో అక్కడ రెసిస్టెన్స్, సైకలాజికల్ రెసిస్టెన్స్ అనేది దొరుకుతూ ఉన్నదండి. ఇవాళ ఇంతలా ఫాలో అవడానికి రీజన్లో చెప్పాలి అంటే, ఒకటి ఇవాళ ఎన్వీడియా తాలూకా రిజల్ట్స్ రానున్నాయి అనమాట. సో దీని మీద కొంచెం భయాన్ ఆందోళన ఉన్నాయి. అలాగే ఇంకా ఎక్కువగా చెప్పుకుంటే లాస్ట్ 6 డేస్గా కూడా కొంచెం పెరిగింది కాబట్టి స్టాక్స్లో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఓకే కదా. ఇండైసెస్ పరంగా మాట్లాడుకోవాలంటే పెరుగుతున్నప్పుడు ఏదో కందిపప్పు రేట్లో పెరుగుతున్నాయి, పడుతున్నప్పుడు మాత్రం జీడిపప్పు రేట్లో పడిపోతున్నాయి. ఏమంటారు, ఒప్పుకుంటారా లేదా?
ఇవాళ బాగా పడిన సెక్టర్లో మాట్లాడాలి అంటే IT sector అండి. సో యూఎస్ మార్కెట్కి, సో యూఎస్ మార్కెట్ లింక్ చేసి చూస్తే కొంచెం ఏదో అక్కడ ఒక అన్సర్టనిటీ అనేది ఉన్నట్టు ఉన్నదన్నమాట. అండ్ ఇంకా ఎక్కువగా మాట్లాడాలి అంటే నిన్న నాస్డాక్ బాగా ఫాలో అయింది. ఎందుకంటే ఏఐ రిలేటెడ్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అందులో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ వస్తుందండి. అండ్ ఆ AI related stocks maximum software related stocks and US కంపెనీసే కాబట్టి అక్కడ నాస్డాక్ ఫాలో అయింది. నాస్డాక్ ఫాలో అయితే కంపల్సరీగా మన నిఫ్టీ IT కూడా ఫాలో అవుతుంది. అది మీరు గమనించే ఉంటారు కదా, చాలా రోజుల నుంచి గమనించి ఉంటారు. అండ్ తక్కువగా పడిన సెక్టర్ అయితే బ్యాంకింగ్ సెక్టర్ అండి. పిఎస్యూ బ్యాంక్స్ కూడా అంతలా ఫాలో అయిన తర్వాత రికవరీ అనేది బాగానే వచ్చేసింది. రైట్ now ఈ AI Bubble గురించి మాట్లాడదాం. దీని గురించి మనం ఎందుకు మాట్లాడాలనేది మీకు అర్థమైపోయింది కదండి. ఎన్విడియా అని, యాపిల్ అని, లేదంటే ఏదైనా ఈ ఏఐ రిలేటెడ్ స్టాక్స్లో ఒకవేళ ఆ బబుల్ బర్స్ట్ అయితే ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉన్నదో మొత్తం యూఎస్ మార్కెట్లోకి వస్తుంది. అండ్ దాని తాలూకు ఎఫెక్ట్ మన ఇండియన్ మార్కెట్ కూడా వస్తుందండి. సో తక్కువగా చూడడానికి లేదు. నా AI Bubble burst అవ్వనుందా లేక ఏదో చిన్న ప్రాఫిట్ బుకింగ్ వచ్చి దాని తర్వాత మళ్ళీ పెరగనుందా అనేది క్వశ్చన్. ఇందులో కన్సిడర్ చేయాల్సిన విషయాలు ఏంటంటే, ఒకటి పీటర్ థయల్ అని చెప్పి పేపాల్ తాలూకా కో ఫౌండర్ అండి. ఆయన ఒక లెజెండరీ ఇన్వెస్టర్. ఆయన ఏంటంటే రీసెంట్గా ఈ ఎన్విడియాలో $100 మిలియన్ వర్త్ స్టేక్ని అమ్మేశారు. ఓకే కదా. రెండు, సాఫ్ట్ బ్యాంక్ వాళ్ళు కూడా ఈ ఎన్విడియా నుంచి బయటకు వచ్చేసారండి. And third and most important person Michael Burry. ఈయన మైకల్ బరీ అంటే తెలుసు కదా మీకు, 2008లో స్టాక్ మార్కెట్స్ బాగా క్రాష్ అయ్యాయి కదా. ఈ ఒక మూవీ కూడా ఉంటుందండి, బిగ్ షార్ట్ అని చెప్పి మూవీ ఉంటుంది. ఒకసారి ఇది జాగ్రత్తగా నోట్ చేసుకోండి. బిగ్ షార్ట్ అని చెప్పి ఉంటుందన్నమాట. హెడ్జ్ ఫండ్ మేనేజర్స్ ఎలా ఆలోచిస్తూ ఉంటారు, అసలు షార్ట్ సెల్లింగ్ అంటే ఏంటి, ఆ 2008 తాలూకా క్రైసిస్ ఎందుకు వచ్చి, అప్పుడు మొత్తం మార్కెట్స్ ఎందుకు ఫాలో, ఇవన్నీ మీకు తెలుస్తుంది అనమాట. ఓకే కదా. ఎనీవేస్, సబ్ ప్రైమ్ లోన్స్ అని చెప్పి దాని తాలూకా బూమ్ అనమాట ఆ టైంలో. ఆ బూమ్ అంటే అది కూడా బబులే అనుకోండి. ఈ హౌసింగ్ బబుల్ ఏదైతే ఉన్నదో అది బర్స్ట్ అవుతుందని ముందే బెట్టింగ్ చేశారు మైకల్ బరీ అని చెప్పి. ఆయన ఇప్పుడు ఎన్విడియాలో షార్ట్ పొజిషన్స్ తీసుకున్నారని చెప్పి అంటున్నారండి. మిగతా స్టాక్స్ నుంచి బయటకు వచ్చేసి, షార్ట్ పొజిషన్స్ బయటకు వచ్చేసి ఈ ఎన్విడియా స్టాక్లో షార్ట్ పొజిషన్ తీసుకుంటున్నారు అని చెప్పి న్యూస్ వస్తుంది. అండ్ వేరే దగ్గర న్యూస్ ఏంటంటే మైకల్ బరీ అసలు తన ఫర్మ్నే క్లోజ్ చేసేస్తున్నారని చెప్పి న్యూస్ వస్తుంది. బట్ ఎనీవేస్, అంటే నేను చెప్తుంది ఏంటంటే పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ దగ్గర ఏంటంటే కాంట్రరీ వ్యూ అయితే ఉన్నది. అంటే ఇక్కడ నుంచి బేరిష్గా ఉన్నారు అని చెప్పొచ్చు అనమాట. దాని తాలూకా రీజన్స్ ఏంటంటే, ఒకటి ఎక్స్ట్రీమ్ వాల్యుయేషన్స్ బాగా పెరిగిపోయింది. అఫ్కోర్స్ మనం చెప్పుకున్నాం, ఇది సంవత్సరం ముందు ఎక్స్ట్రీమ్ వాల్యుయేషన్స్లో ఉంది, ఇవాళ ఎక్స్ట్రీమ్ వాల్యుయేషన్స్లో ఉంది, సంవత్సరం తర్వాత కూడా ఎక్స్ట్రీమ్ వాల్యుయేషన్స్లో ఉండొచ్చు. మనం షార్ట్ టర్మ్ గురించే మాట్లాడుతున్నాం, ఏదైనా సరే షార్ట్ టర్మ్ గురించే మాట్లాడుతున్నాం. అండ్ రెండు, ఇంతలా పెరిగిపోయింది కాబట్టి ఎక్స్ట్రీమ్ వాల్యుయేషన్స్ పేరు పెట్టుకున్నాం, లేదంటే ఇక్కడ నుంచి గ్రోత్ ఉండదనో ఏదో మొత్తం మీద ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. అండ్ థర్డ్ ఏంటంటే ఏఐ రిలేటెడ్గా ఈ ఎన్విడియా చిప్స్ అంటే అందరూ కూడా హార్డ్వేర్లా కాకుండా ఈ సాఫ్ట్ బ్యాంక్ ఉన్నదనుకోండి, ఎన్విడియాని అమ్మేసి ఓపెన్ ఏఐలో పెడుతుంది. ఓకే కదా, ఆ ఓపెన్ ఏఐ లిస్టెడ్ కంపెనీ కాదు. అండ్ ఈ అన్నిటికన్నా ఎక్కువ మెయిన్ థింగ్ ఏంటంటే ఫోర్త్, ఇప్పుడు ఈ AI companies, tech AI companies చాలా డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాయి. అందులో ఎన్విడియా కూడా బాగా డబ్బులు ఖర్చు పెట్టేస్తుంది. బట్ తిరిగి ఎప్పుడు డబ్బులు వస్తాయి, ప్రాఫిట్స్ ఎక్కువ చూపించగలరా లేదా? అండ్ సరే ఎన్విడియా గురించి కాకపోయినా సరే ఓపెన్ ఏఐ అని లేదంటే పర్ప్లెక్సిటీ మనం ఇన్ని వాడుతున్నాం కదా, వీళ్ళందరికీ రెవెన్యూ మోడల్స్ ఎలాగా, రేపు పొద్దున్న వీళ్ళకి డబ్బులు వస్తాయా లేదా అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నాయండి. అండ్ ఈ అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఎన్విడియా తాలూకా రిజల్ట్స్ November 19th రేపు ఎన్విడియా తాలూకా రిజల్ట్స్ రానున్నాయండి. ఈ అన్ని డౌట్స్కి తెరపడే రోజు, అందుకనే రేపు కూడా కొంచెం ఇంపార్టెంట్ డే, ఒక లిట్మస్ టెస్ట్, అదే ఒక అగ్ని పరీక్ష లాంటిది. రైట్, AI Bubble గురించి అర్థమైంది కదా. నా ఈ AI Bubble ఎంత గట్టిగా పేలుతుంది అనే దాన్ని బట్టి మన ఇండియన్ స్టాక్ మార్కెట్స్ ఆధారపడి ఉంటుందని చెప్పి నాకు అర్థమైందండి.
ఒకవేళ గట్టిగా పేలిపోతే, ఒకేసారి టాప్ అని పేలిపోయింది అనుకోండి, మన ఇండియన్ మార్కెట్స్ కూడా బాగా ఫాలో అయిపోతాయి. చూడండి, బబుల్ బర్స్ట్ అయితే. లేదు మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాని నుంచి డబ్బులు బయటకు వస్తున్నాయి అంటే మన ఇండియన్ స్టాక్ మార్కెట్కి ఒక రకంగా చెప్పాలంటే కొంచెం పాజిటివ్, అదే లేదా? అదెందుకు అనేది స్టెప్ 2గా మాట్లాడుకుందామండి. అది మాట్లాడుకునే ముందు ఇది చూసారా మీరు, మోర్గన్ స్టాన్లీ వాళ్ళు 2026 ఎండ్కి 1,07,000 సెన్సెక్స్ తాలూకా టార్గెట్ ఇచ్చారండి. రీసెంట్గా మనం ఏం మాట్లాడుకున్నాం, గోల్డ్మ్యాన్ సాక్స్ వాళ్ళు ఇదే 2026 ఎండ్కి 29,000 నిఫ్టీ వెళ్తుంది అని చెప్పి వాళ్ళు టార్గెట్ ఇచ్చారు. నా ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి. ఈ బుల్ కేస్ సినారియోస్ అనమాట ఇంతవరకు వెళ్తుంది అనేది. బేస్ కేస్ సినారియోలో చూస్తే నిఫ్టీ ఇప్పుడు ఒక 26,000 దగ్గరలో ఉన్నది అనుకోండి. 29,000కి వెళ్ళాలి అంటే ఇంచుమించు ఒక 11.5% ఎంతో అప్సైడ్ పొటెన్షియల్ ఉన్నది అని అంటున్నట్టు. అండ్ సెన్సెక్స్ కూడా బేస్ కేస్ సినారియో ప్రకారం చూసుకుంటే ఒక 95,000 ఎంతో వెళ్ళొచ్చు అంటున్నారు. దాని ప్రకారం చూసుకున్నా 11.7% ఎంతో అప్సైడ్ పొటెన్షియల్ ఉన్నది అని అనుకుంటున్నట్టండి. సో ఆల్ టుగెదర్ చూసుకుంటే ఆ 11.5% నెక్స్ట్ ఇయర్ వరకు ఆ 11.5% అంటే క్లోజ్ టు 12%. నేను చెప్పాను మన సిఏజిఆర్ నెక్స్ట్ 20 ఇయర్స్కి ప్రతి సంవత్సరం యావరేజ్ చూసుకుంటే ఆ 12% అనేది అచీవ్ చేసేయగలం అని చెప్పి అనుకున్నాం కదా. సో ఇక్కడ నుంచి చూస్తే బుల్ రన్ ఉన్నదనే అంటున్నారు ఎవరు, మోర్గన్ స్టాన్లీ చూసుకున్నా, గోల్డ్మ్యాన్ సాక్స్ చూసుకున్నా. లేదు బుల్ కేస్ సినారియోస్ అంటే యూఎస్ ఇండియా తాలూకా సంబంధాలు చాలా మెరుగుపడిపోయి ఎఫ్ఐఎస్ తిరిగి వచ్చేసి ఇవన్నీ అయితే ఇంకొంచెం ఒక 2% 3% అలా పెరగచ్చు. బట్ బేస్ కేస్ సినారియోలో చూస్తే నిజంగా నెక్స్ట్ ఇయర్ లోపల ఒక 12% పెరగలదా లేదా అనేది చూస్తే పెరగలదు అనడానికి వీళ్ళు ఇస్తున్న రీజన్స్ ఏంటంటే, ఒకటి ఎఫ్ఐఎస్ తాలూకా కంబ్యాక్ స్టోరీ. నా ఇక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా వినండి. ఆ ఏఐ బూమ్ మెల్లిగా పగులుతూ ఉంటే మనకి మంచిదే అని చెప్పాం కదా. దాని తాలూకా రీజన్ ఏంటి అంటే ఇప్పటి వరకు ఎఫ్ఐఎస్ యూఎస్ తాలూకా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ లేదంటే యూకే తాలూకా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఆ ఏఐ రిలేటెడ్ స్టాక్స్లోనే ఎక్కువ వెంటబడుతూ ఉన్నారు. ఆ ఏఐ బూమ్ వెనకాతలే పరిగెట్టారండి. సో యూఎస్లో ఎన్విడియా అని, యాపిల్ అని ఇలాంటివన్నీ ఉన్నాయి స్టాక్స్. ఇవి కాకుండా తైవాన్ అని, కొరియా అని ఇందులో ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే మనం ఏ ఇన్ఫ్రా కంపెనీ అదే కంట్రీ అయితే కాదు, మన దాంట్లో ఎక్కువగా ఏ ఇన్ఫ్రా లేదంటే ఏ రిలేటెడ్ స్టాక్స్ లేవు కదా. సో ఎక్కువగా ఏంటంటే తైవాన్ అని, కొరియా అని ఇందులో ఎఫ్ఐఎస్ తాలూకా ఇన్ఫ్లోస్ ఎక్కువగా వెళ్ళాయండి. ఇప్పుడు ఏఐ నుంచి కొంచెం దూరంగా వస్తూ ఉంటారు కాబట్టి ఏంటి, ఏఐ నుంచి కొంచెం దూరంగా వస్తూ ఉంటారు కాబట్టి ఆ తైవాన్ అని, కొరియా అని అందులో వాళ్ళు ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ బయటకు తీస్తూ ఉంటారు. అండ్ అట్రాక్టివ్గా ఏ ఉన్నాయని అటు ఇటు చూస్తున్నప్పుడు లాస్ట్ 1 ఇయర్గా 2 ఇయర్స్గా పెద్దగా పెరగని మన ఇండియా కనిపిస్తుందండి. ఇంకా 2 ఇయర్స్ అనుకుందామండి, అంతేనా? లాస్ట్ సంవత్సరం చూసుకున్నా సంవత్సరం చూసుకున్నా సరే పెద్దగా పెరగలేదు. బట్ అటు ఇటులో చూసుకుంటే లాస్ట్ 2 ఇయర్స్గా కూడా పెద్దగా పెరగలేదు. మన పోర్ట్ఫోలియోస్ ఎలా ఉన్నాయో అంతే, ఇంచుమించు ఒక 4% అటు ఇటులో కొంచెం ఉండొచ్చేమో కానీ ఒక లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అలాగే ఉన్నాయి కదా. సో ఒక సైడ్ వేస్ మూమెంట్గా వచ్చిందని చెప్పి ఎక్కువగా పెరగలేదని చెప్పి మన వైపు రావచ్చు ఎఫ్ఐఎస్, ఇలాంటివి ఏమైనా జరగచ్చు. అండ్ కార్పొరేట్ ఎర్నింగ్స్ పరంగా చూస్తే ఒక Q1 కొంచెం డిసప్పాయింట్ చేసింది, Q2 అటు ఇటులో ఉన్నది. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే ఆ GST cuts వల్ల, కన్జంప్షన్ బూస్ట్ వల్ల, అండ్ ఇప్పుడు US India taluka trade deals కూడా ఓకే అయిపోవచ్చు అంటున్నారు. సో ఈ అన్నిటి వల్ల ఏంటంటే నెక్స్ట్ 2 to 3 years 17 to 19% CAGRతో grow అవ్వచ్చు అంటున్నారండి ఎర్నింగ్స్. 17 to 19% అంటే ఎంత ఎక్కువ అనేది నిన్న వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా, నార్మల్ విషయం కాదు. 19% CAGR అంటే నార్మల్ విషయం కాదండి. దానివల్ల వాల్యుయేషన్స్ పెరుగుతూ ఉంటాయి, అంటే డిస్కౌంట్ ఫ్యాక్టర్ అది పెరుగుతూ ఉంటుంది, దానివల్ల పీఈ ఫ్యాక్టర్ కూడా పెరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా రీజన్స్లో చెప్పాలి అంటే గవర్నమెంట్ తాలూకా పుష్ కూడా, ఒక పక్క మానిటరీ పాలసీ అండ్ ఇంకొక పక్క ఫిజికల్ పాలసీ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాయి. ఎలాగైనా సరే ఎకానమీని అంటే ఒక బూస్టర్ డోస్, ఎకానమీకి ఒక బూస్టర్ డోస్ ఇద్దామనే ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికీ ఆల్మోస్ట్ లైక్ ఇచ్చేసాయి, దీని తాలూకా ఎఫెక్ట్స్ మెల్లిమెల్లిగా బయటకు రావాలన్నమాట. ఇప్పుడు ఒకటే ఏంటంటే ఇటు గవర్నమెంట్ అంటే ఫిజికల్ సపోర్ట్ బాగానే వెళ్తుంది, ఇటు ఆర్బీఐ అంటే మానిటరీ పాలసీ కూడా బాగానే వెళ్తుంది. ఒకటే ఈ ప్రైవేట్ సెక్టర్ తాలూకా క్యాపెక్స్ ఇది కొంచెం పుష్ అవ్వాలి, అండ్ మన కన్జంప్షన్, రిటైల్ తాలూకా కన్జంప్షన్ కూడా బాగుండాలి, ఇది కూడా ఎలాగ బాగుంటుంది అంటున్నారు. ప్రైవేట్ క్యాపెక్స్ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారండి. అండ్ రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారం ఏంటంటే ప్రైవేట్ వాళ్ళు కొంచెం ఎక్కువగా లోన్లు తీసుకోవడం లేదంటే స్టేక్ నమ్ముకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో ప్రైవేట్ క్యాపెక్స్ కూడా స్టార్ట్ అవుతుంది అన్నట్టే అంటున్నారు. అర్థమైందా లేదండి? మీరు ఒకవేళ ఎక్కువ కాన్సన్ట్రేషన్తో నేను ఇప్పటివరకు చెప్పింది వినలేదు అని అనిపిస్తే, ఏదో అటు ఇటు చూసుకుంటూ వినేసాను అనిపిస్తే మళ్ళీ బ్యాక్ వెళ్ళి వినండి ప్లీజ్. చాలా ఇంపార్టెంట్ ఈ మ్యాక్రో తాలూకా వ్యూ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకో కొన్ని క్వార్టర్స్ వరకు ఏంటంటే మ్యాక్రో డ్రివెన్ మార్కెటే అవబోతుంది మనకి. టోటల్ ఎకానమీ ఎలా పర్ఫామ్ చేస్తుంది అండ్ ఆ పర్ఫార్మెన్స్లో సెక్టర్స్ ఎలా రొటేట్ అవుతాయి, లీడర్స్ ఏంటో ఉంటాయి అనేది మనకు తెలుసుకుంటూ ఉంటుంటుంది. లైక్ ఫైనాన్షియల్స్ అని, కన్జ్యూమర్ డిస్క్రిషనరీ అని, ఇండస్ట్రియల్స్ అని, ఇలాంటివన్నీ అనమాట. సో ఇప్పుడు చెప్పండి మీ ప్లాన్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది కింద కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ సెబీ కోసం మాట్లాడుకోవాలండి. సెబీ తాలూకా చీఫ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, తుహిన్ పాండే గారు ఎవరైతే ఉన్నారో, నెక్స్ట్ 3 to 5 years వరకు చూసుకుంటే ఇప్పుడు ఎంతమంది అయితే ఇన్వెస్టర్స్ ఉన్నారో దానికి డబల్ అవుతారని చెప్పి అంటున్నారు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now చూసుకుంటే ఒక 13 crores తాలూకా ఇన్వెస్టర్స్ ఉన్నారండి. ఇది ఈ ఫిగర్ 27 crores అవుతారు అని చెప్పి అంటున్నారు, డబల్ ఇన్ 3 to 5 years. సరే, ఇప్పుడు సిఏజిఆర్తో, ఎందుకంటే మనం చాలా వరకు అర్థం చేసేసుకున్నాం సిఏజిఆర్ ఎంత రేటుతో ప్రతి సంవత్సరం ఆన్ అండ్ యావరేజ్గా పెరుగుతుంది అనేది చూడడం ఇంపార్టెంట్ అనేది మనకు అర్థమైపోయింది. రీసెంట్గా చేసుకున్న వీడియోస్ బట్టి అర్థమైందా లేదండి మీకు? సీరియస్గా అడుగుతున్నాను నేను. డబల్ త్రిబుల్ ఇలా కాకుండా మీరు సిఏజిఆర్ లెక్కనే ఆలోచిస్తూ ఉండాలి. మనం ప్రతి వీడియోలో ఛాన్స్ దొరికినప్పుడల్లా ఆ సిఏజిఆర్ అని స్ట్రెస్ చేసుకుంటూ వస్తున్నాను. అండ్ రీసెంట్గా చూడండి ఆ వాల్యుయేషన్స్ ఎలా చేస్తారు ఏంటనే చెప్పే వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడం జరిగిందండి. సో ఇంకా ఎవరైనా వీడియో చూడకపోతే వెంటనే చూడండి. ఇంకొక విషయం, సరే ఒక 3 yearsలో డబుల్ అయిపోతుంది అని అంటున్నారు. 3 yearsలో డబుల్ అయిపోతుంది అని అంటున్నారు. అప్పుడు సిఏజిఆర్ ఎంత గ్రో అవుతుంది అని తెలుసుకోవడం ఎలాగా? రూల్ ఆఫ్ 72 చెప్పాను కదండి, డబుల్ చేసుకోవడానికి రూల్ ఆఫ్ 72, 72 డివైడెడ్ బై ఎన్ని ఇయర్స్లో డబుల్ అంటున్నారు? 3 years, అంటే 18% సిఏజిఆర్తో గ్రో అవుతుంది అని అంటున్నారు. <clears throat> ఏంటి న్యూ రిటైల్ అడిషన్స్. అలా కాకుండా 72 డివైడెడ్ బై 5 yearsలో డబుల్ అవుతుంది అనుకుంటే ఎంత అవుతుంది? ఇది 1 4.4 14.4%ఏనా? క్లోజ్ టు 15% అండి. సో 15% సిఏజిఆర్తో మార్కెట్ పెరుగుతూ ఉంటుంది అని అంటున్నారు అనమాట. మార్కెట్ అంటే అదే కొత్త ఇన్వెస్టర్స్ వచ్చే కొద్దీ ఇంకన్నీ పెరుగుతాయి కదా, అవి మనం మాట్లాడుకుందాం. స్టాక్స్ అని లేదంటే ఇండస్ట్రీస్ ఎలాంటివి ఉంటాయి ఏంటనేది మాట్లాడుకుందాం. అయితే దానికన్నా ముందు బట్ నేనంటుంది ఏంటంటే ఇది ఒక జియో మూమెంట్ లాగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఇప్పుడు పాత investment హ్యాబిట్స్ ఏంటంటే ఎక్కువగా ఎఫ్డీస్, గోల్డ్, రియల్ ఎస్టేట్ ఇందులో ఇన్వెస్ట్ చేసేవారు.
ఇప్పుడు కొత్త ఇండియా ఇన్ఫ్లేషన్ బీట్ చేయడానికి మినిమం గోల్డ్లో పెడుతున్నారు. ఫైనాన్షియల్ అసెట్స్ లైక్ స్టాక్స్ అని, మ్యూచువల్ ఫండ్స్ అని వీటిలోకి వస్తూ ఉన్నారు. అండ్ సెబీ చెప్పిన ఒక సర్వే ప్రకారం ఏంటంటే ఇండియాలో ఇప్పటి వరకు 63% జనాలకి stock market గురించి అవేర్నెస్ ఉన్నది అని అంటున్నారు. అంటే stock market గురించి తెలుసు అంటారు. మరి ఎలా తెలుసు, ఏ విషయం తెలుసు అనేది పక్కన పెట్టాను. బట్ 63% అవేర్నెస్ ఉన్నది, అందులో 9.5% మాత్రమే ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు అని చెప్పి అంటున్నారండి. సో 63%కి 9.5%కి గ్యాప్ ఉన్నదా లేదా? అందుకనే ఇప్పుడు 2x growth opportunity ఉన్నది. ఇప్పుడు 13 crores investors ఎంతమందో ఉన్నారు, ఇది 27 crores వరకు వెళ్ళొచ్చు అని అంటున్నారు అనమాట. సో దీనివల్ల బెనిఫిట్ అయ్యే స్టాక్స్ అయినా లేదంటే ఇండస్ట్రీస్ చెప్పండి ముందు. అఫ్కోర్స్ ముందుగా చెప్పాలంటే బ్రోకరేజ్ కంపెనీస్ అండి. రీసెంట్గా గ్రో వచ్చింది కదా, ఐపీఓలో బాగా పెరిగిపోయింది, ఇంచుమించు డబుల్ అయిపోయినట్టు ఉన్నది కదా. అదొకటి, Angel One, IIFL Securities, Anand Rathi ఇలాంటివి కొంచెం ఫోకస్లో పెట్టుకుంటూ ఉండండి. నెక్స్ట్ CDSL అని, NSDL అని ఈ డిపాజిటరీస్ కూడా ఫోకస్లో పెట్టుకోండి. ఎందుకంటే మీరైనా నేనైనా అంబానీ అయినా ఎవరైనా సరే షేర్స్ కొనాలైనా స్టోర్ చేయాలన్నా ఇలాంటి CDSL, NSDL తాలూకు పాత్ర ఉంటూ ఉంటుందండి. ఇందులో CDSLకి NSDLకి డిఫరెన్స్ ఏంటని మనకు తెలుసు కదండి. CDSL ఒక మాస్ మార్కెట్ టైప్, మనలాంటి రిటైలర్స్ ఎక్కువగా CDSL దగ్గర ఓపెన్ చేసుకుంటారు డిపాజిట్ అకౌంట్. NSDL ఏంటంటే ఎక్కువగా ప్రీమియం సైడ్ అనమాట. నౌ ఒక 100 కొత్త retail demat accounts open అయితే అందులో 84 అకౌంట్స్ CDSLలోనే ఓపెన్ అవుతాయండి. So needless to say NSDL కన్నా వాల్యూమ్ వైజ్ CDSLకి ఎక్కువ వాల్యూమ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అఫ్ కోర్స్ NSE అని, BSE అని, MCX అని ఇలాంటి ఎక్స్చేంజెస్, NSE list అవ్వలేదు ఇంకా ప్రస్తుతానికి, BSE అని, MCX అని ఇలాంటివి కొంచెం ఫోకస్లో పెట్టుకోండి. ఇంకా AMC పరంగా చూసుకుంటే HDFC AMC అని, నిప్పాన్ అని, UTI అని 9, ఎందుకంటే కొత్తగా వచ్చిన ఇన్వెస్టర్స్లో ఇంచుమించు ఒక 90% వరకు స్టార్టింగ్ SIP మోడ్లోనే వస్తుంటారు. సో మ్యూచువల్ ఫండ్స్కి ఎక్కువ బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అండ్ ఇవి కాకుండా ఇంకా బ్యాక్ బోన్లా చెప్పాలంటే రిజిస్ట్రార్స్లో చెప్పాలంటే క్యాంప్స్ అని, కేఫిన్ టెక్నాలజీస్ అని, వెల్త్ మేనేజర్స్ చెప్పాలంటే 350, 361 అని, ఆనంద్ రాతి వెల్త్ అని, రేటింగ్ ఫర్మ్స్లో చెప్పాలంటే కేర్ అని, ICRA అని చెప్పి ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. సో నేను అంటుంది ఏంటంటే ఈ ఈకో సిస్టమ్ మొత్తాన్ని ఒకసారి మీరు కొంచెం ఫోకస్లో పెట్టుకోండి. అఫ్కోర్స్ గ్రో అనే స్టాక్ ఐపీఓలో లిస్ట్ అయ్యి ఇంతలా పెరగడానికి రీజన్ అంటే గ్రో ఎందుకు అంతలా పెరుగుతుంది అనే దానికి మొత్తం నేను అనాలిసిస్ స్టార్ట్ చేస్తే, అండ్ రీసెంట్గా ఈ సెబీ చీఫే కొంచెం చెప్పడం, ఈ మాట చెప్పడం ఏంటంటే దానికి కొంచెం అంటే ఆ అనాలిసిస్కి ఇంకొంచెం ఎక్కువ వెయిటేజ్ ఇవ్వాల్సి వస్తుంది. అర్థమైందా లేదా? సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో ఏం నేర్చుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్స్లో పెట్టండి. అండ్ సీరియస్ ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే కొంచెం సేవ్ చేసుకోండి, వీడియో సేవ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా ఫ్యూచర్లో డౌట్ ఉన్నా సరే వీడియో చూడడానికి ట్రై చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుందండి వీడియోలో. ఓకే కదా, జై హింద్.